చిత్తూరు జిల్లా పలమనేరు మీగడప వద్దకు మీ MLA కార్యక్రమంలో ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్న MLA వెంకటేగౌడ. గంగవరం మండలం కీలపట్ల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని నాయకులతో కలిసి గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లిన MLA వెంకటేగౌడకు కీలపట్ల ప్రజలు ఘనస్వాగతం పలికారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. కొంతమంది రేషన్ కార్డు, వృద్ధాప్య పింఛన్లు రాలేదని MLA దృష్టికి తీసుకురాగా స్థానిక అధికారులతో మాట్లాడి వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలిపారు.
అది సదరన్ సర్టిఫికేట్ తీసుకున్న పెట్టించేది. ఇంకేం కా విషయాలు? వేరే ఏమన్నా ప్రభుత్వ పథకాలు అన్నీ వస్తున్నాయి కదా?
అది నానిపోయింది.
ఏమన్నా డాక్యుమెంట్ ఏమన్నా?
సరే, వాళ్ళని చేసి చెప్పి మాట్లాడండి, మాట్లాడతారంట్లే, చేపిస్తారు. అంతేనా?
ఆ బిడ్డని చూడు.
నాకేం తెలియదే.
అందుకే నిన్నే ఆ బిడ్డకు ఉద్యోగం తీసేవల్ల నేను అడిగేది అదే. నువ్వు ఇంకా ఇన్నేళ్ళు బాగా ఇది కావాలా, ఇంప్రూవ్మెంట్ కావాలా, నాకు బిడ్డ కోసమే.
డాక్యుమెంట్ ఏమండి? ఇంతే ఇంతే కదా
ఇమ్మడిట్టుగా బిడ్డకి చెయ్యి. ఇప్పుడు రెండు ఏళ్ళ నుంచి
ఈ జత బ్లాక్, ఈ బ్లాక్ పోస్టులు పడినాయి కదా, ఇప్పుడు అప్లై చేసినావా?
అప్లై చేయలేదు, ఇంకా చేస్తాం ఇప్పుడు. ఇప్పుడు ఆ బిడ్డకి మాటలు రావు, అంత నాలెడ్జ్ లేదు.
అప్లై చేసి
ఏ పని ఇచ్చినా ఊళ్ళో ఆ బిడ్డకి
ఏడు ఏడు కావాలి, గుళ్ళోనే కావాలనా?
గుళ్ళేనే.
గుళ్ళో లేవు కదా.
జాబ్ కావాలా?
డబ్బులు అడిగింది లేదా? అవన్నీ అబద్ధాలు. ఇదిగో నువ్వు రాష్ట్రం బాబు బాగున్నావు కదా? ఏం ఏమన్నా సమస్యలు ఉన్నాయా? ఏడా నీళ్ళు రాలేదన్నా? రెడీ చేయండి బా. ఇంక వేరే ఏమైనా సమస్య ఉందా? బాగున్నావు కదా? ఎప్పుడు నీ పెన్షన్
అయిపోయా అయిపోయా. మీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చినప్పుడే
అమ్మా? ఒకే ఒక్క కార్డుకి ఒకే పెన్షన్ వస్తుంది. ఒకే కార్డులో రెండు రెండు ఒకే కార్డులో రెండు పెన్షన్లు రావు.
మేము ఇద్దరు ఉన్నామా?
ఒక్క కార్డుకు ఒక పెన్షన్ వస్తుంది.
ఆయనకి ఎవరు లేని నొగితే కొడుకులు బిడ్డలు ఎవరు లేరు.
కరెక్టే. ఇప్పుడు ఎవరికైనా సరే ఒకరికి వస్తుంది, ఇద్దరికి రాదు.
ఈ అమ్మకి నాకు ఇస్తారా? ఇస్తా ఉండింది పదహైదేళ్ళ నుంచి, ఇప్పుడు లేదు ఈ అమ్మకు.
కరెక్ట్. నువ్వు యాడుంటే ఏం కార్డు ఇటు పెట్టుకున్నా నీకేమే?
ఇప్పుడు అప్లై చేసుకోండి విఆర్ రాజన్న, రాజన్న రెడీ చేసి.
సరే, ఫస్ట్ కార్డు చేసుకో, అన్నకి పింఛన్ వస్తుంది. ఫస్ట్ కార్డే చేసుకో, పింఛన్ కార్డు వస్తుంది. ఇప్పుడు అప్లై చేసిన కార్డు పది రూపాయలు ఒకటా? వ్యాపారం బాగా జరుగుతుందా?
బాగున్నావు కదా? ఈరోజు పంచాయతీలో గడప గడపకి మీ MLA అనే కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాల మేరకు ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాలు కానీ
కొంచెం లాంగే.
ఇంకా ఇతరితర సమస్యలు ఏదైనా ఉంటే ప్రజల్లో తెలుసుకొని ప్రజల సమస్యల్ని అక్కడికక్కడే పరిష్కరించడమే ధ్యేయంగా నేను ఈరోజు గంగవరం మండలంలో పర్యటించడం జరుగుతుంది. ప్రతి గడపకు వెళ్తున్నాం. వారి సమస్యలు ఏదైనా ఉంటే కూడా అక్కడికక్కడే పరిష్కరిస్తూ ముందుకెళ్తున్నాం. ప్రజలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేమందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో మేము ఉన్నాం, మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు అని కూడా చాలామంది ప్రజలందరూ కూడా ఏదైతే చిన్న చిన్న సమస్యలు ఉంటాయో వాటన్నిటిని కూడా వాళ్ళు తెలియపరచడం జరుగుతూ ఉంది. అక్కడికక్కడే పరిష్కరిస్తున్నాం. అవి తప్ప ఏవి కూడా ప్రభుత్వ పథకాల్లో కానీ ఇతరితర హౌసింగ్ కావచ్చు, వేరే దేంట్లో కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారని అందరూ తెలపడంతో నాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా నేను ఈ నియోజకవర్గం మొత్తం కూడా ప్రతి గడపకు వస్తా. ఎవరైనా ఏదైనా సమస్య ఉంటే మీరు తెలియపరచండి దయచేసి. అందరికీ కూడా నేను దగ్గరుండి ఆ సమస్యను పరిష్కరించే బాధ్యత తీసుకుంటానని కూడా తెలియజేస్తాను.